రాత్రి కాలపు ప్రార్థన. ప్రేమామయుడ, దయగల తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాము. మమ్మల్ని ప్రేమించి ఈ ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. అత్యంత కృపను చూపి మా ప్రార్థన అంగీకరించి మీ ప్రణాళిక చొప్పున మా ఎడల జరిగించిన అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి మీ పాదములకు స్తోత్రం తండ్రి. కృపగల దేవ, ఎంతోమంది బిడ్డలు ఈరోజు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలో ఎంతోమంది సతమతమవుతున్నారు ప్రభా. వారందరూ కూడా ఆర్థిక అభివృద్ధిని చేయలాగిన సహాయం చేయండి తండ్రి. దేశ విదేశాల్లో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, గల్ఫ్ దేశాల్లో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఉండేలాగా సహాయం చేయండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి సిగురింపును దయచేయండి తండ్రి. బీపీ, షుగర్, గుండె జబ్బులు, కిడ్నీ వ్యాధులు, థైరాయిడ్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి వ్యాధులతో ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఈరోజు నూతన వ్యాపారంలో నిమగ్నమై ఉన్నారు ప్రభా. వారికి వ్యాపార అభివృద్ధికి తోడ్పడేలాగా సహాయం చేయండి ప్రభా. భూకంపం సంభవించిన రెండు దేశాలు మయన్మార్, బ్యాంకాక్ దేశాలలో ఇంకా శిథిలాల కింద మనుషులు ఉన్నారు ప్రభా. వారిని ప్రాణాలతో బ్రతికించండి ప్రభా. వారిని అక్కడ ప్రభుత్వాలు జాగ్రత్తగా బయటికి తీసి వారికి సపర్యలు చేసి హాస్పిటల్కి తరలించేలాగా సాయం చేయండి తండ్రి. రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు అనేక రకాల చెడు మార్గాలకు అలవాటు పడిపోయారు తండ్రి. వారందరూ కూడా మీరు మార్చండి ప్రభా. వారందరూ కూడా మారు మనసు రక్షణ పొందేలాగా సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేశ విదేశాల్లో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిపై అక్కడ ఎన్నో రకాల దాడులు జరుగుతున్నాయి ప్రభా. వాటి అన్నింటిని కూడా మీరు ఖండించండి ప్రభా.
గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి ప్రభా. ఎంతోమంది మహిళలు గర్భకోశ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు తండ్రి, వారందరూ కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఎంతోమంది నిరాశ్రులై మానసిక స్థితి బాగలేక ఉన్నారు ప్రభా, వారందరూ కూడా ఆశ్రయాన్ని కల్పించండి ప్రభా. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాన్ని కట్టించేలాగా సహాయం చేయండి ప్రభా. చాలామంది బిడ్డలు ఎన్నో సంవత్సరాలైన వివాహాలు జరిగి ఇప్పటి వరకు సంతానం కలగకుండా ఉన్నారు ప్రభా. వారికి గర్భఫలం తెరవండి ప్రభా. వారి సంతాన అభివృద్ధికి సహాయం చేయండి ప్రభా. వారి కుటుంబాలు నీ తట్టు తిరిగి మారు మనసు పొందేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకా వివాహాల కోసం ఎంతోమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు తండ్రి, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. వారికి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరిగేలాగా సహాయం చేయండి తండ్రి. కొంతమంది బిడ్డలు తెలిసి తెలియక చేసిన తప్పులకు జైళ్లలో మగ్గిపోతున్నారు ప్రభా. వారందరూ కూడా నెమ్మదిని కలగజేసి వారు చేసిన తప్పులను క్షమించేలాగా మీరు సాయం చేయండి ప్రభా. వారు ఎన్నో వేల నుంచి జైళ్లలో మగ్గుతున్నారు ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అవసరాలు తీర్చండి నాయన. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎందు నిమిత్తం అడిగారో నీకు తెలుసు తండ్రి. హాస్పిటల్ మరియు ఉద్యోగాల నిమిత్తం అని చెప్పారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. ఈ రాత్రి కాలంలో వారికి హాస్పిటల్లో ఉన్న ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వాటిని తీసివేయండి ప్రభా. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడేలాగా సహాయం చేయండి తండ్రి. ఉద్యోగాలు కూడా వారి పిల్లలకు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. ఇంకా నీ సేవ అందక ఎన్నో మారుమూల గ్రామాల్లో నీ సేవ అందట్లేదు ప్రభా. అక్కడికి నీ సేవకులను పంపించి అక్కడ సేవ అందేలాగున సహాయం చేయండి ప్రభా. సేవకులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. సంఘాలు ఉన్న మందిరాలు కట్టుకుని స్థితిలో ఉన్నారు ప్రభా. వాళ్ళందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు మందిరాలు కట్టుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. మా ప్రార్థన ఆలకించమని కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.